టీఎస్ ఎంసెట్ ఫలితాల్లో శ్రీ చైతన్య మళ్ళొక్కసారి శ్రీ చైతన్య విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైనటువంటి ర్యాంకులు సాధించడం జరిగింది. పరీక్ష ఏదైనా, ఫలితాలు ఏవైనా శ్రీ చైతన్య విద్యార్థులు ముందుంటారు అనటానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో విడు విడుదలవుతున్నటువంటి ప్రతి రిజల్ట్లో కూడా శ్రీ చైతన్య విద్యార్థులు ముందు భాగాన ఉండటం, మొన్న రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో state first mark nine ninety three, అదేవిధంగా జూనియర్ ఇంటర్లో four sixty eight marks, four sixty seven marks ముప్పై ఒక్క మంది స్టూడెంట్స్ సాధించటం, మొన్న జరిగినటువంటి all India entrance J E E mains ఎగ్జామినేషన్లో వెయ్యిలోపు ఓపెన్ కేటగిరీలో మూడు ర్యాంకులు, అదేవిధంగా మూడు వందల అరవై తొమ్మిది బెస్ట్ ర్యాంక్తో పాటు ఈరోజు విడుదల చేసినటువంటి టీఎస్ ఎంసెట్ ఫలితాల్లో కూడా శ్రీ చైతన్య విద్యార్థులు నూట ఎనభై ఎనిమిది నుంచి మొదలయ్యి ఐదు వందల లోపు పదమూడు మంది విద్యార్థులు, వెయ్యిలోపు ఇరవై ఒక్క మంది విద్యార్థులు, అదేవిధంగా ఐదు వందల ఐదు వేల లోపు అరవై రెండు మంది, పదివేల లోపు నూట డెబ్బై మంది వరకు విద్యార్థులు ఉండటం, పరీక్ష రాసినటువంటి ప్రతి విద్యార్థి కూడా పదివేల లోపు అదేవిధంగా ఇరవై వేల లోపు చాలా మంచి ఎంసెట్ ఫలితాలు సాధించటం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎంసెట్ ఎగ్జామినేషన్లో పేపర్ స్టాండర్డ్ చాలా high standard question paper, J E E advance లెవెల్లో పేపర్స్ ఉన్నప్పటికీ కూడా శ్రీ చైతన్య విద్యార్థులు ఇంతమంది ఇంత మంచి ర్యాంకులు సాధించటం అనేది నిజంగా శ్రీ చైతన్య స్టూడెంట్స్ ఎఫర్ట్, అదేవిధంగా షెడ్యూలే కానివ్వండి, టీచర్ ఎఫర్టే కానివ్వండి, మెటీరియల్స్, ఎగ్జామినేషన్ సిస్టము ప్రతి ఒక్కటి కూడా ఈ స్టూడెంట్స్ అందరూ సక్సెస్ అయ్యేలాగా, అదేవిధంగా రాసిన ప్రతి ఎగ్జామినేషన్లో ఒక్క స్టూడెంటే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క ఎగ్జామినేషన్లో ఒక్కొక్క స్టూడెంటు టాపర్స్గా రావటం, ఒక్కొక్క ఎగ్జామినేషన్కి ఎక్కువ మంది విద్యార్థులు బెస్ట్ ర్యాంక్స్ తెచ్చుకోవటం అనేది ఎగ్జామ్ ఎగ్జామ్కి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది కనపడతా ఉంది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి మొన్న రిలీజ్ చేసినటువంటి టెన్త్ రిజల్ట్స్లో కూడా శ్రీ చైతన్య తెలంగాణ శ్రీ చైతన్య స్కూల్స్ నుంచి ఐదు వందల యాభై ఏడు మంది టెన్ బై టెన్ జీపీఏ సాధించటం జరిగింది. ఇంకా రేపు రాబోయేటువంటి నీట్ ఎగ్జామినేషనే కానివ్వండి, అదేవిధంగా అడ్వాన్స్ ఎగ్జామినేషన్లో కూడా మా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ర్యాంకులు ఖచ్చితంగా తెచ్చుకుంటారని, ఒక ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అయితే ఏ ఎగ్జామ్ రాసినా అందుట్లో మంచి ర్యాంకులు వస్తాయని, ఒక ఎంసెట్ కోసమో లేకపోతే ఒక మెయిన్స్ కోసమో ఒక అడ్వాన్స్ కోసమో స్పెషల్గా కాకుండా ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా అన్ని ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ సాధించుకోవచ్చు అనేది శ్రీ చైతన్య అకాడమిక్ కరికులం స్టాండర్డ్స్ని నిరూపిస్తూ ఈ విద్యార్థులు ఇంత మంచి రిజల్ట్స్ తెచ్చుకున్నారు. వీళ్ళందరికీ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా పేరు పేరున అభినందనలు. అదేవిధంగా ఇంత మంచి రిజల్ట్స్ తెచ్చుకోవడానికి సపోర్ట్ చేసినటువంటి ఆల్ శ్రీ చైతన్య టీం మెంబర్స్ అందరికీ కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున అభినందనలు మరియు కృతజ్ఞతలు. Thank you.